yaganti Umamaheswara ఆలయం దేశవ్యాప్తంగా ఉన్న హిందూ దేవాలయాలకు ఎంతో చరిత్ర ఉంది. చరిత్రతో పాటు అనేక అనేక వింతలు, విశేషాలు కూడా దాగున్నాయి. ముఖ్యంగా yaganti క్షేత్రంలో అంతుపట్టని రహస్యం కలిగిన నంది విగ్రహం చాలా ప్రత్యేకమైనది. రాళ్లకు జీవం ఉంటుందా, మనుషుల్లాగానే అవి కూడా పెరుగుతాయా అనే ఆశ్చర్యకర అనుభూతి yaganti క్షేత్రంలోని ఉమామహేశ్వర స్వామి ఆలయానికి వెళితే మీ అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే అక్కడి నంది విగ్రహం ఏటేటా పెరుగుతుంది. అంతేకాదు, ఈ నందితో యుగాంతం కూడా ముడిపడి ఉందని ప్రతీతి. కర్నూలు జిల్లాలో సుప్రసిద్ధ ఆలయంగా పేరొందిన ఈ ఆలయం ఎన్నో మహిమలు గలదని భక్తుల విశ్వాసం. ఇందుకు పెరుగుతున్న నందే నిదర్శనమని భక్తులు చెప్తుంటారు. ఇంతకీ yaganti క్షేత్రం యొక్క చరిత్ర విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. yaganti క్షేత్రం ఒక శైవ క్షేత్రం. ఇక్కడ ప్రధాన దేవాలయంలో ఉమామహేశ్వర లింగం కొలువైంది. శివపార్వతులు ఇద్దరూ ఒకే లింగంలో కనిపించడం ఇక్కడ విశేషం. yaganti క్షేత్రానికి రాగానే అక్కడ కనిపించే పెద్ద పెద్ద పర్వతాలను చూడగానే ఒక అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది. ప్రకృతి శిల్పి చెక్కినట్లు ఇక్కడి పర్వతాలు నిట్ట నిలువుగా ఉండి కనువిందు చేస్తాయి. సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు ఎవరైనా ప్లాన్ ప్రకారం చెక్కారా అనే ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఆ గుహల్లోకి వెళ్ళడానికి వందలాది మెట్లుంటాయి. yaganti క్షేత్రం మధ్యలో నిలబడి చుట్టూ చూస్తే మనం ఒక కొత్త ప్రపంచానికి వచ్చామా అనే అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయం చాలా ప్రత్యేకం. కొన్ని వందల సంవత్సరాల క్రిందట దక్షిణ భారత యాత్రలో భాగంగా దక్షిణాది వైపు ప్రయాణమైన ఆగస్త్యుడు Banaganapalliకి 10 కిలోమీటర్ల దూరంలో నల్లమల కొండల మధ్య వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వైష్ణవ పద్ధతిలో నిర్మించారు. ఆలయంలో ప్రతిష్ఠించేందుకు తయారు చేస్తున్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో బొటన వేలు విరిగిందని, ఆ అవయవ లోపం ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే కీడు తప్పదని భావించిన అగస్త్యుడు తాను చేసిన తప్పును తెలుసుకునేందుకు ఘోర తపస్సు చేస్తాడట. దీంతో శివుడు ప్రత్యక్షమై విగ్రహానికి నష్టం కలిగిందని చింతించొద్దని, ఈ ప్రాంతం తన కైలాసాన్ని పోలి ఉన్న నేపథ్యంలో తానే కొలువు తీరతానని చెప్పి ఉమామహేశ్వర స్వామిగా వెలిశాడట. దీంతో ఆగస్త్యుడు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఆలయం పక్కనే ఉన్న ఒక కొండ గుహలో పెట్టి ఉమామహేశ్వర స్వామి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠిస్తాడు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన కొన్ని రోజుల తరువాత చిన్న నంది విగ్రహం స్వయంగా వెలిసినట్లు ఇక్కడ స్థల పురాణం చెబుతోంది. yaganti ఉమామహేశ్వరాలయంలో ఉన్న పుష్కరిణికి ఆగస్త్య పుష్కరిణి అనే పేరుంది. మునీశ్వరుడైన ఆగస్త్యుడు ఈ కోనేరులో స్నానం చేశాడని, అందుకే ఈ కోనేరుకు ఆ పేరు వచ్చిందని స్థల పురాణం పేర్కొంటుంది. ఈ పుష్కరిణిలోకి నీరు అక్కడున్న ఒక నంది నోటి నుంచి వస్తూ ఉంటుంది. ఎక్కడో పుట్టిన జలాధార పర్వతాల్లోంచి ప్రవహించి నంది నోటి ద్వారా పుష్కరిణిలోకి చేరుతుంది. మండే ఎండల్లో అయినా ముంచెత్తే వర్షాల్లో అయినా పుష్కరిణిలో నీరు ఒకే మట్టంలో ఉండటం ఇక్కడ విశేషం. ఈ పుష్కరిణిలో నీటికి ఔషధ గుణాలున్నాయని కూడా చెప్తారు. మరో ప్రధానమైన విశేషం ఏంటంటే నంది విగ్రహం ప్రతి ఏటా పెరుగుతూ ఉంటుంది. yaganti basavanna అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకె వేసెను అంటూ కాలజ్ఞానవేత్త పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో చెప్పారనే విషయం చాలామంది వినే ఉంటారు. కర్నూలు జిల్లాలో ప్రకృతి ఒడిలో ఈ సుప్రసిద్ధ yaganti క్షేత్రం ఉంది. చాలామందికి yaganti basavanna గురించి మాత్రమే తెలుసు. ఆ బసవన్న పెంచుకుంటూ ఉంటాడని కూడా తెలుసు. కలియుగాంతం అవుతున్న సమయంలో కనిపించే కొన్ని నిదర్శనాలలో yaganti basavanna రంకె వేయడం కూడా ఒకటి. అయితే ఈ yaganti క్షేత్రానికి సంబంధించిన విశేషాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో ఉన్న అనేక సుప్రసిద్ధ క్షేత్రాలలో తప్పకుండా సందర్శించాల్సిన అద్భుత పుణ్యక్షేత్రం yaganti. ఈ ఆలయంలో నంది విగ్రహం పెరుగుతుందా అనే విషయంపై ఎన్నో సందేహాలున్నాయి. 400 ఏళ్ల క్రిందట ఈ నంది విగ్రహం చాలా చిన్నగా ఉండేది. భక్తులు దాని చుట్టూ ప్రదక్షిణలు కూడా చేసేవారు. ఇప్పుడు ఆ నంది విగ్రహం సైజు పెరగడం వల్ల ప్రదక్షిణలు సాధ్యం కావటం లేదని అంటున్నారు. అయితే చాలామంది మొదట్లో అసాధ్యమని కొట్టిపడేశారు. కానీ ఆ నంది సైజు పెరగడం నిజమే. భారత పురావస్తు విభాగం అధికారులు జరిపిన పరిశోధనలో పలు ఆసక్తికర విషయాలు తెలిసాయి. 20 సంవత్సరాల వ్యవధిలో ఈ నంది విగ్రహం కేవలం ఒక్క అంగుళం మాత్రమే పెరిగిందని, అంటే ఏడాదికి కేవలం 1 మిల్లీమీటర్ చొప్పున నంది ఎదుగుతుందని నిర్ధారించారు. దానికి శాస్త్రీయంగా వివరణ కూడా ఇచ్చారు. ఈ క్షేత్రం కర్నూలు నుంచి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు, banaganapalli, నంద్యాల నుంచి yaganti క్షేత్రానికి నిత్యం బస్సులు అందుబాటులో ఉంటాయి. ప్రకృతి అందాల మధ్య కొలువు తీరిన ఈ క్షేత్రం భక్తులనే కాదు పర్యాటకులను కూడా విశేషంగా ఆకట్టుకుంటుంది.